హాయ్ అండి, ఈరోజు మేము గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది కొన్న గోంగూరని ఇట్లా నాటామండి. అంతకుముందు కొన్ని చెట్లు కోసాము, చూశారు కదా. ఇప్పుడు ఇది ఒక్కటే సింగిల్గా చాలా బాగా వచ్చింది. ఇది వేరే సైడ్ పెట్టాము చూడండి. ఇక్కడ అసలు బాగా అసలు ఆకు పప్పులోకి సరిపోద్ది అనమాట. మనం కొన్న గోంగూరను తెచ్చుకొని ఇట్లా నాటుకుంటే మంచిగా వస్తుందండి చిగుర్లు అవి. దీన్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నాం పప్పులో వేద్దామని. ఇంకా మిర్చి కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడు మిర్చి హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది అమితాబ్ బచ్చన్ మిర్చి ప్లాంట్, చూసారా ఎంత హైట్ ఉందో. ఇక్కడ నుంచి ఎన్ని ఫీట్స్ ఉంది ఇది, చాలా పెద్దది ఇది.
8 అడుగులు పోయింది పైకి.
ఇదిగోండి, ఈ దానిమ్మకాయ కూడా హార్వెస్ట్ చేస్తున్నాము.
ఇది ఒక్కటే వచ్చింది చెట్టుకి కాయ, చూడండి ఎంతలా వచ్చిందో.
ఇదిగోండి గోంగూర అయితే చూసారా, ఒక చెట్టుకి చాలా వచ్చింది.
పప్పులో సరిపోయిద్ది.
మిర్చి కొన్నే కోసానండి పప్పులోకి. దానిమ్మ పండు.
ఇది.